హాయ్, అందరికీ నమస్తే అండి. నేను మీ గోపి. నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వివరంలోకి వెళ్తే, అఖండ 2 భారీ ఎత్తున రిలీజ్ కావాల్సిన అఖండ 2 ఈ రోజైతే విడుదల వాయిదా అయితే చేయటం జరిగింది. దీనికి కారణం 14 రీల్స్ సంస్థ వారు గతంలో కట్టాల్సిన బాకీ కారణంగా అఖండ 2 తాండవాన్ని వాళ్ళైతే పోస్ట్ పోన్ చేయటం జరిగింది. ఇక్కడ బాలకృష్ణ అభిమానులు ఎంతో ఉత్సాహంగా ప్రీమియర్ షోస్కి వాళ్ళు టికెట్లు బుక్ చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు రిలీజ్ సందర్భంగా థియేటర్లలో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నారు. ఇంకా నైజాంలో టికెట్ బుకింగ్ ఓపెన్ కాలేదు కాబట్టి సరిపోయింది. మన ఆంధ్రాలో అయితే టికెట్ బుకింగ్ చేసుకున్నారు. వారికి థియేటర్ యాజమాన్యం వారు వారికి రిటర్న్ పేమెంట్ అయితే చేయటం జరుగుతుంది. అసలు ఎందుకు ఇంత ప్రెస్టీజియస్గా తీసుకున్న అఖండ 2 మూవీ ఒక భారీ లెవెల్లో హైప్ని క్రియేట్ చేసిన మూవీని 14 రీల్ సంస్థ వారు ఇంత దారుణంగా మోసం చేయటం అనేది నందమూరి అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ విషయంలో నందమూరి అభిమానులు చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. వారు సినిమా రిలీజ్కి ఎంతో అద్భుతంగా కటౌట్లను సెట్ చేసుకోవటం కానీ, థియేటర్లలో సందడి చేయటం కానీ, వారు బ్యానర్లు కట్టుకోవటంలో కానీ ఎంతో ముందుండి వారు ఈ యొక్క అఖండ 2 తాండవ చిత్రాన్ని వీక్షించాలనే సదుద్దేశంతో వారు ఎంతో ముందస్తుగా ప్రిపేర్ అయి ఉంటే 14 రీల్స్ సంస్థ వారు చాలా దారుణాతి దారుణమైన నిర్ణయం తీసుకొని ఈ విధమైన ఘోర అవమానాన్ని మూటగట్టారు. ఇక భవిష్యత్తులో వారికి టాలీవుడ్ నుంచి ఎటువంటి ఆఫర్స్ రాకపోవచ్చు. అంత దారుణంగా అసలు బాలకృష్ణ కల్టు అఖండ 2 సీక్వెల్ ఎంత అద్భుతంగా ఉంటుందని ఎంతో భారీ హైప్ క్రియేట్ చేసి తీరా రిలీజ్కు ముందు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం అభిమానులకి చాలా నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. గతంలో వీరు నిర్మించిన సినిమాలలో జరిగినటువంటి డబ్బుల వ్యవహారం వారు సరిగా చెల్లింపులు చేయకపోవటం వల్ల వారైతే ఫైనాన్సియర్స్ కోర్టుకైతే వెళ్ళి మద్రాసు కోర్టులో స్టే మాత్రం తెచ్చారు. దానికి గాను ప్రీమియర్స్ కానీ అదేవిధంగా ఈరోజు రిలీజ్కి సంబంధించిన షోస్ కానీ మొత్తం క్యాన్సిల్ అయ్యి వాయిదా అయితే వేశారు. సో వీరు 14 రీల్స్ వారు అసలు ఎందుకు ఈ నిర్ణయం, వాళ్ళు ఆ డబ్బులు కట్టుకొని ఇంత భారీ బడ్జెట్తో నిర్మించిన బాలకృష్ణ అఖండ 2 సినిమాని ఇంత దారుణం చేయడం అంటే అసలు కల్ట్ ఫ్యాన్ బేస్ ఉన్న బాలకృష్ణ అభిమానులు, అందులోటి అసలు ఎప్పటి నుంచో ఈగర్గా వెయిట్ చేస్తున్న అభిమానులు అయితేంది, సాధారణ ప్రేక్షకులు అయితేంది, ఈ సినిమాని చూడాలని సనాతన ధర్మం గురించి ఎంతో అద్భుతంగా చెప్పే బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్ సినిమా చూడాలి, వీక్షించాలి, వీక్షించి నలుగురికి తెలియపరచాలి సనాతన ధర్మం అంటే ఏంది అనేది ఎదురు చూస్తే వీరు మాత్రం చాలా నిరుత్సాహానికి గురి చేశారు.
దయచేసి భవిష్యత్తులో కూడా ఈ 14 రీల్స్ వారు దయచేసి ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టొద్దు. మరి ఈ విషయం బాలకృష్ణకు తెలిసినట్లయితే ముందే ఈ వ్యవహారాన్ని మొత్తం సర్దుబాటు చేసేవారు. మరి బాలకృష్ణ గారికి తెలుసో తెలియదో తెలియదు కానీ మొత్తానికైతే సినిమానైతే వాయిదా వేయటం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో వీరు అసలు ఎందుకు ఇంత నిరుత్సాహానికి గురి చేయాలి? ఎంతో ఆశతోని ఆ సినిమాని చూద్దామని వీక్షించాలని కోరికతో ఉన్న అభిమానులు మాత్రం నిరుత్సాహానికి గురి చేశారు. నిన్నటి నుంచి ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న నందమూరి అభిమానులకు మాత్రం థియేటర్స్ దగ్గర అయితే చాలా నిరుత్సాహపడ్డారు ఫ్రెండ్స్. ఇది మాత్రం వాస్తవం. 14 రీల్స్ వారు మరి ఇంకో డేట్ని లాక్ చేసినట్టు సమాచారం. మరి ఆ డేటు ఏ రోజు వస్తుందో చూడాలి. Thank you so much.